తేనె తెలుగు యూట్యూబ్ ప్రేక్షకులకు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి 2021లో మన కళాభిషేకాన్ని మొదలుపెట్టి ఇప్పుడు 2024 పూర్తి చేసుకొని 2025వ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న వేళ మన కళాకారులందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు. మన Tene telugu channel ద్వారా కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నటువంటి ఈ సందర్భంలో నాకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి దాదాపుగా 210 మంది కళాకారులు మన ఛానల్ ద్వారా చూపించడం చాలా ఆనందదాయకంగా ఉంది. నాకు ప్రత్యక్షంగాను పరోక్షంగాను మీరెంతో సహకరిస్తూ నన్ను ప్రోత్సహిస్తున్నందుకు చాలా మీకు రుణపడి ఉంటానని తెలియజేసుకుంటూ, మరి చిన్న ప్రయత్నం ద్వారా ఒక పాత పాటను వాయిస్తూ మీకు వినిపించాలనుకుంటున్నాను. ఎందుకంటే కొత్త సంవత్సరం కదా, మరి కొత్త సంవత్సరంలో కొత్తగా అనేటువంటి ఒక పాటను మీకు వినిపించాలనుకుంటున్నాను. మరి మీరందరూ కూడా నన్ను ఆశీర్వదిస్తారని, భవిష్యత్తులో కూడా మనం చేసే ప్రతి కార్యక్రమానికి మీ యొక్క ప్రోత్సాహం నాకు ఇలాగే కొనసాగాలని, ప్రతి ఒక్కరికి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ దేవదేవుడు చల్లగా చూడాలని, మీరు ఈ సంవత్సరంలో ఇంకా ఎంతో అభివృద్ధి సాధించాలని, మంచి పేరు సంపాదించుకోవాలని, మీకు ఆ భగవంతుడు చల్లని దీవెనలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ చిన్న ప్రయత్నాన్ని మీకోసం. kothaga rekkalochenna గూటిలో నా గువ్వ పిల్లకు మెత్తగా రేకు విచ్చెనా, కొమ్మ చాటునున్న కన్నె మల్లికి, కొమ్మ చాటునున్న కన్నె మల్లికి కొత్తగా రెక్కలొచ్చెనా, గూటిలో నా గువ్వ పిల్లకి మెత్తగా రేకు విచ్చెనా, కొమ్మ చాటునున్న కన్నె మల్లికి, కొమ్మ చాటునున్న కన్నె మల్లికి.
కొండదారి మార్చింది కొంటెవాగు జోరు, కులుకులెన్నో నేర్పింది కలికి ఏటి నీరు. ఆహాహాహా. కొండదారి మార్చింది కొంటెవాగు జోరు, కులుకులెన్నో నేర్పింది కలికి ఏటి నీరు. బండరాల హోరు మారి పంట చేల పాటలురి, బండరాల హోరు మారి పంట చేల పాటలూరి, మేఘాల రగాల మగని ఊగేల సిరిసిందులేసింది కనువిందు చేసింది. kothaga rekkalochenna గూటిలో నా గువ్వ పిల్లకి మెత్తగా రేకు విచ్చెనా కొమ్మ చాటునున్న కన్నె మల్లికి, కొమ్మ చాటునున్న కన్నె మల్లికి. వెదురులోకి ఒదిగింది కుదురులేని గాలి, ఎదురులేక ఎదిగింది మధురగాన కేలి. ఆహాహాహా. వెదురులోకి ఒదిగింది కుదురులేని గాలి, ఎదురులేక ఎదిగింది మధురగాన కేలి. భాషలోన రాయలేని రసలీల రేయిలోని, భాషలోన రాయలేని రసలీల రేయిలోని, యమునా తరంగాల కమనీయ శృంగార కలలెన్నో చూపింది, కళలెన్నో నేర్పింది. kothaga rekkalochenna గూటిలో గువ్వ పిల్లకి మెత్తగా రేకు విచ్చెనా కొమ్మ చాటునున్న కన్నె మల్లికి, కొమ్మ చాటునున్న కన్నె మల్లికి.